స్కూల్ పిల్లలకు ఏడాదికి ఒకసారి హాలిడేస్ వస్తూ ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా 5 ఏళ్ళకు ఒకసారి హాలిడేస్ వస్తూ ఉంటాయి. అవి ఎన్ని వస్తాయి అంటే పోలింగ్ జరిగిన సమయానికి ఫలితాలు వెలువడే సమయానికి మధ్యలో వచ్చే గ్యాప్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు వచ్చినట్టు, తక్కువ ఉంటే తక్కువ రోజులు వచ్చినట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ Pawan కళ్యాణ్ గారు కానీ ఇద్దరు ఒకే బాటలో పయనిస్తున్నారని చెప్పడానికి ఇదే ఒక నిదర్శనం. ఇద్దరు కూడా క్యాంపులకు వెళ్ళిపోతున్నారు, విదేశాలు వెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు అనుమతి తీసుకుని వెళ్తున్నారు. Pawan కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా సతీమణితో కలిసి విదేశాల్లో ఇప్పటికే వారణాసి కొన్ని కొన్ని ప్రాంతాల్లో దేశంలో ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రాలను చుట్టొస్తున్నారు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి. వరుసగా రెండుసార్లు ఓటమి పాలయ్యారు. రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసినా సరే ఫలితం దక్కలేదు. ఈసారి మాత్రం ఒక రకంగా ప్రెస్టీజ్ ఇష్యూ, ఇంకా లైఫ్ అండ్ డెత్ రాజకీయాలకు సంబంధించి అని అనుకోవచ్చు, అందులో నో డౌట్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు లండన్ వెళ్తూ ఉంటారు పిల్లల దగ్గరికి అనేది. ఈసారి కూడా ఫలితాలు రావడానికి ఇంకా సమయం ఉంది కాబట్టి ఆయన ఒక 15 రోజుల పాటు ఆయన కూడా టూర్ వెళ్ళిపోతున్నారు. 30 తేదీన మళ్ళీ తిరిగి వస్తారు. 31, 1వ తేదీన అలాగే ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి 2, 3 గ్యాప్ తీసుకుంటే మళ్ళీ 4వ తేదీన ఫలితాలు వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ నాయకులకి హాలిడేస్ వచ్చినాయని చెప్పాలి. అలాగే Chandrababu నాయుడు గారు ఎక్కడే ఉంటారా, ఎక్కడికైనా వెళ్తారా అంటే ఆయన కూడా ఆల్రెడీ తిరగాల్సిన ప్రాంతాలు తిరుగుతున్నారు. అలాగే ఆయన కూడా కొన్ని పర్యవేక్షణలు చేసుకుంటున్నారు, పరిశీలించుకుంటున్నారు ఏం జరుగుద్ది ఏంటనేది. వాళ్ళ అంచనాలు వాళ్ళు ఉన్నాయి. మొత్తం మీద రాజకీయ నాయకులకి 5 ఏళ్ల తర్వాత హాలిడేస్ వచ్చినాయని చెప్పుకోవచ్చు.